METRO UDAYAM News కి స్వాగతం. ములుగు జిల్లా వెంకటాపురం మండలం బీసీ మర్రిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోని డబుల్ బెడ్ రూమ్ కాలనీలో విషజ్వరాలు సంభవిస్తున్నాయని ములుగు జిల్లా దిశ అధ్యక్షురాలు పెనుమచ్చ మాధురి ద్వారా విషయం తెలుసుకున్న చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు Chidam Sai Prakash double bedroom area మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లారు. ఈ కార్యక్రమంలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు సాయి, రావుల నరేంద్ర కుమార్, రాధాకృష్ణ, యాసం రమేష్, చెన్నం నరేష్ పాల్గొన్నారు.
కలిసినట్టేనా? మనం వైద్య బృందం అన్నట్టు. వైద్య బృందం.
అట్లా పట్టుకొని అక్కడే ఆగదు.
కాలు పెడతానికి అవకాశం లేకుండా.
నువ్వులే నరేష్లే.
పంచాయతీలో బాగా పని చేసినట్టున్నాడు వీళ్ళు ఇంతకుముందు.